హలో అండి, నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and IBD specialist. So మనం లాస్ట్ వీడియోలో అసలు కాన్స్టిపేషన్ అంటే ఏంటి, ఏ కారణాల వల్ల వస్తుందో తెలుసుకున్నాం. ఈ వీడియోలో కాన్స్టిపేషన్ వల్ల ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. సో కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు జనరల్గా మా దగ్గరికి వచ్చినప్పుడు చెప్పే మొదటి సిమ్టమ్ అబ్డామినల్ బ్లోటింగ్. కడుపంతా కూడా టైట్గా ఉంది, సో ఆకలేయట్లేదు, తినాలనిపించట్లేదు, లిథర్జిక్గా ఉన్నాము, అంటే దేని మీద ధ్యాస లేదు, కొంచెం బ్రెయిన్ ఫాగ్ లాగా, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, కొంతమంది ఎక్కువ కింద నుంచి గ్యాస్ వెళ్తుంది, సో కడుపు టైట్ అయిపోయి కడుపు అబ్డామినల్ పెయిన్, అది కూడా ఒక్క చోట లేకుండా కాన్స్టెంట్గా ఒక్కసారి రైట్ సైడ్ అబ్డామిన్లో, ఒకసారి లెఫ్ట్ సైడ్ అబ్డామిన్, ఇట్లా రకరకాల సిమ్టమ్స్తో మా దగ్గరికి వస్తూ ఉంటారు. సో దీని అన్నిటికి కూడా ప్రధానమైన కారణం మలబద్ధకం are constipation. So మీకు ఇంకా సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే, మనం తిన్న ఆహారం బాగా డైజెషన్ అయిన తర్వాత సో బయటికి ఫ్రీగా వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోకుండా లోపల ఉండడం వల్ల మన శరీరంలో చెడు బ్యాక్టీరియా అనేది పెరిగిపోయి అక్కడ గ్యాసెస్గా ఫామ్ అయ్యి మనకి కడుపు టైట్నెస్ కానీ, ఈ బ్లోటింగ్ కానీ, ఈ అబ్డామినల్ డిస్కంఫర్ట్, పెయిన్ మొదలైన సిమ్టమ్స్ అన్నీ కూడా దీనివల్ల జరుగుతూ ఉంటుంది. మనకి కనుక మంచిగా మోషన్ కనుక అయితే మన 90% ఆఫ్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. సో ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎలాంటి టెస్టులు అడ్వైస్ చేస్తాం? జనరల్గా మేము లైఫ్ స్టైలు, డైటు, లేకపోతే కొన్ని సాధారణమైన మెడిసిన్స్ని అడ్వైస్ చేస్తాము. అవి తీసుకున్నా కూడా చాలామందికి ఈ ప్రాబ్లం అనేది పర్సిస్టెంట్గా ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి మేము కొన్ని టెస్టులు అడ్వైస్ చేస్తాం. So medications, dietary life style తర్వాత కూడా సిమ్టమ్స్ పర్సిస్ట్గా ఉంటే ఫస్ట్ అడ్వైస్ చేసేది మానోమెట్రీ, యానోరెక్టల్ మానోమెట్రీ. సో దీంట్లో మనకు తెలిసేది ఏంటంటే మన ఇంటెస్టైన్లో ఉండే కండరాలు కోఆర్డినేషన్ బాగుందా లేదా, అంటే మనకి ఈ పెద్ద పేగు కంట్రాక్షన్ అయినప్పుడు యానల్ ఓపెనింగ్ అనేది రిలాక్స్ అవ్వాలి. ఇలాగ మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల కూడా మలబద్ధకం అనేది వస్తుంది. సో ఈ డైట్, లైఫ్ స్టైల్ తర్వాత కూడా మనకి మెడిసిన్స్ వాడినా కూడా పెద్ద ఉపయోగం కనపడకపోతే ఈ టెస్ట్ అనేది అడ్వైస్ చేస్తాము. దీంట్లో కనుక మనం ప్రాబ్లం డిటెక్ట్ చేస్తే దానికి బయోఫీడ్బ్యాక్ అనే ట్రీట్మెంట్ ద్వారా కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు. అలాగే కొంతమందిలో చాలా మెడిసిన్స్ వాడినా కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అనేది అనుకున్నంత కనపడదు. ఇలాంటి వాళ్ళకి కొలానిక్ ట్రాన్సిట్ స్టడీస్ అనేది అడ్వైస్ చేస్తాం. దీంట్లో మనకి ఎలాంటి మలబద్ధకం అనేది మనం గ్రాస్గా ఐడెంటిఫై చేస్తాం. సో స్లో ట్రాన్సిటా లేకపోతే నార్మల్ ట్రాన్సిట్ అనేది, సో దాన్ని బట్టి కూడా ట్రీట్మెంట్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. సో ప్రతి వాళ్ళకి కొలనోస్కోపీ, ఈ మలబద్ధకంతో ఉన్న వాళ్ళందరికీ కొలనోస్కోపీ అవసరమా అంటే అవసరమేం లేదండి. సో ఎవరైతే 50 ఏళ్ళు అంతకంటే వయసు పెద్దవాళ్ళు ఉంటారో, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో కొలాన్లో పెద్ద పేగులో క్యాన్సర్స్ ఎక్కువ చూస్తూ ఉంటారు, లేకపోతే సడన్గా వాళ్ళ బౌల్ మూమెంట్ చేంజ్ అవ్వడము, దాంతోపాటు రక్తం పడ్డము, ఆకలి కాకపోవడము, బరువు తగ్గడము, ఇలాంటి రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటారు. ఇలాంటి వాళ్ళు మాత్రమే మేము కొలనోస్కోపీ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో ఈ వీడియోలో మీరు చాలా విషయాలు తెలుసుకున్నారు కదా. సో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎవరెవరికి ఎలాంటి టెస్ట్లు అనేది అడ్వైస్ చేస్తాము, కొలనోస్కోపీ అనేది ఎప్పుడు చేస్తాము. సో నెక్స్ట్ వీడియోలో మనం డైటు, లైఫ్ స్టైలు, అలాగే కొత్త కొత్త మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా మొదలైన వాటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోలో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Gastrologix.